అమ్మా నాన్న అనాథలా పుణ్యక్షేత్రం.
నా నా పేరు డాక్టర్ why Satyanarayana. నేను కర్నూలు నుంచి వచ్చాను. కర్నూలులో నేను సర్జన్. ఆ హాస్పిటల్ కూడా సూపరింటెండెంట్గా ఉండి రిటైర్ అయ్యాను. ఈ ఆశ్రమం గురించి చూసి ఏదో ఒకరోజు ఇక్కడికి వెళ్ళి చూడాలి అనుకున్నాము. ఈరోజు మాకు కుదిరింది. ఈరోజు వచ్చి చూసాము. ఇక్కడ చాలా భక్తిభావంతో ఇక్కడ ఉండే స్టాఫ్ కూడా మహాభక్తిభావంతో ఇక్కడ పనిచేస్తున్నారు. ఇక్కడ ఉండే ఇన్మేట్స్ ఆల్మోస్ట్ మొత్తం మెంటలీ రిటార్డెడ్ పీపులే. ఇక్కడ మామూలు వృద్ధులను ఆ చిన్నపిల్లలను చేర్చుకునే ఆశ్రమం కాదు ఇది. ఇది కేవలం మెంటలీ రిటార్డెడ్ పీపుల్కు ఆశ్రమం. వీళ్ళను ఈ మంచి వాళ్ళనే చూసేది కష్టం. ఈ మెంటలీ రిటార్డెడ్ పీపుల్ని వీళ్ళ శుచి శుభ్రత, వీళ్ళకి ఆహారం ఇవన్నీ చాలా సమస్యాపూర్వకమైనటి. ఇలాంటిది వీళ్ళు ఎంతో బాగా నిర్వహిస్తున్నారు. కాబట్టి వీలున్నంత మంది మనం చేతనైన సహాయం చేస్తూ ఉండాలి వీళ్ళకు. స్థాపించిన వారు గట్టు శ్రావణి శంకర్ గారు. వాళ్ళు ఎంతో ధైర్యంతో, ఎంతో త్యాగనిరతితో దీన్ని స్థాపించారు. వాళ్ళంద వాళ్ళకు మా హృదయపూర్వక నమస్కారాలు. ఇటువంటి ఆశ్రమాన్ని స్థాపించి తిరిగి దీన్ని దిగ్విజయంగా దగ్గర దగ్గర పద్నాలుగేండ్ల నుంచి నడుపుతున్నారు.
చాలా సంతోషమైంది.
వాళ్ళకు చాలా సంతోషమైన విషయం.
ఇక్కడ హ్యాండిక్యాప్డ్ వాళ్ళని చూసి వాళ్ళని పరిశుభ్రంగా పెట్టడము, వాళ్ళకు మూడు పూట్ల భో భోజనం పెట్టడము, అవన్నీ చూసి మాకు చాలా సంతోషమైంది. వాళ్ళని చాలా నీట్గా శుభ్రంగా పెట్టినారు. వాళ్ళ సేవ చేయడము అది చూసి మాకు చాలా సంతోషమైంది. గట్టు శ్రావణి శంకర్ గారు మంచి సహృదయంతో చాలా అభివృద్ధిలోకి తెచ్చినారు ఈ ఆశ్రమాన్ని. వారికి మా కృతజ్ఞతలు. మాకు ఇక్కడ ఇదంతా చూసి చాలా తృప్తి సంతోషమైంది.
అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రం.